ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. మొత్తానికి ఇవాటి నుంచే ఉచిత విద్యుత్, ఫ్రీ కరెంట్ సప్లై, అలాగే free gas five hundred రూపీస్కి సప్లై. మరి ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కారు? ప్రభుత్వం అన్నట్టుగా అందరికీ ఫ్రీ కరెంట్ ఇస్తుందా, కొందరికి మాత్రమే అందిస్తుందా? అయితే నిరుద్యోగులకు అంటే ఉద్యోగులకు కాకుండా పెన్షన్దారులకు కూడా ఇస్తుందా లేదా, దీనికి సంబంధించి మార్గదర్శకాలను ప్రభుత్వం జారీ చేసింది. ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట ప్రకారం నేటి నుంచే already free power two hundred unit వాడుకోవచ్చు. అలాగే ఇంట్రెస్ట్ ఉంటే పిఎం కిసాన్ మోదీ, ముఖ్యంగా ప్రధానమంత్రి కూడా సోలార్ ప్లాంట్ ద్వారా త్రీ హండ్రెడ్ యూనిట్ అందించబోతుంది. అది కూడా కాస్త ఆలస్యమైన అమృతం లాగా అందిస్తారు. దానికి కూడా అప్లై చేసుకుంటే five hundred units free power వస్తుంది. ఇక రేషన్ అంటే ఫ్రీ గ్యాస్ సప్లై సంబంధించి కూడా అప్డేట్ చేస్తూ ప్రభుత్వం ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదనేటువంటి విషయం కూడా స్పందించింది. మొత్తానికి ప్రభుత్వ ఉద్యోగులకు అంతో కొంత సబ్సిడీ రూపంలో ఇస్తాము కానీ ఫ్రీ కరెంట్ ఇవ్వకూడదు అండ్ ఫ్రీ గ్యాస్ ఇవ్వకూడదని ప్రభుత్వం డిసైడ్ చేసింది. అలాగే ఆ భూస్వాములు ఎవరైతే ఉంటారో ఆ పది ఎకరాల పై దాటి ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఫ్రీ యూనిట్ పవర్ ఉండదు, అలాగే ఫ్రీ గ్యాస్ ఉండదని కూడా ప్రభుత్వం తెలియజేసింది. దీనికి సంబంధించి ఎవరు మరి అర్హులు, వాటి జాబితా ఎలా చెక్ చేసుకోవాలి, మొత్తానికి ఆ ముప్పై మూడు జిల్లాల వ్యాప్తంగా ఎంతమంది ఈ ఫ్రీ పవర్ యూనిట్ కి ఎలిజిబిలిటీ ఉన్నారు, దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ కూడా ఇవాళ లైవ్ లో రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడుతూ తెలియజేశారు. ఆయన ఆ లిస్ట్ కూడా విడుదల చేశారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేస్తామండి. ఓకే, దీనికి సంబంధించి మీకు ఏదన్నా డౌట్స్ రావచ్చు, సలహాలు కావచ్చు, సందేహాలు కావచ్చు, వన్స్ మీ ఒపీనియన్ మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్ ద్వారా కూడా చేయండి. ఓకే, సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.